హలో హాయ్ అండి. ఇవాళ స్నానం చేపిస్తున్నాం అనమాట పాపకి అండ్ నాకు కూడా. అదే పురుడు స్నానం అంటారు కదా, అలాగా నేను ఆల్రెడీ చేసేసాను. ఇండియాలో అయితే మామూలుగా అన్ని వేపాకు అట్లా అన్నీ వేసి చేస్తారు. మేము ఈసారి అయితే ఏం తెచ్చుకోలేదు, అత్తయ్య ఏం తీసుకురాలేదు, చాలా రోజులు ఉంది ఇంకా 1 మంత్ ఉంది అని. సో జస్ట్ నార్మల్గా చేసేసాను నేను స్నానము. ఇంకా పాపకైతే కొంచెం మసాజ్ చేసి అలా చేపిస్తూ ఉన్నాం. ఫస్ట్ డే ఇవాళ పాపకి స్నానం అయితే చేపించలేదు. అండ్ ఇవాళ 9th day delivery అయ్యి, మామూలుగా అయితే 11th డేకి అలా చేస్తారు. మేము 9th డేనే బాగుంది, 9th day కూడా. అండ్ సాటర్డే పడింది అనమాట అది. సాటర్డే అయితే ఫ్రెండ్స్ కూడా ఉంటారు, సో వస్తారు అని చెప్పేసి భోజనానికి అలా పిలిచాము. ఎక్కువ ఏమి సింపుల్గానే, ఎక్కువేం గ్రాండ్ ఏం లేదు, జస్ట్ మా పక్కన క్లోజ్ మాత్రమే పిలిచాము, ఎక్కువ మందిని ఏం పిలవలేదు ఇంకా. సో అందుకు 9th డేనే చేసుకుంటున్నాము. సాటర్డే వచ్చింది, అన్నిటికీ సరిపోతుంది అని చెప్పేసి. సో ఫస్ట్ డే కాబట్టి పాప మంచిగా స్నానం చేపిస్తే పడుకుంటుందని అనుకుంటున్నాము. అండ్ మాకు వచ్చేసి కొంచెం స్నానం చేయించాక దేవుడి దగ్గర పాపని కాసేపు పడుకోబెడతారనమాట. మీరు చాట తెచ్చింది అత్తయ్య వచ్చినప్పుడు అని లగేజ్ అన్బాక్సింగ్లో చూపించాను కదా, ఆ చాట ఎందుకంటే ఈరోజు దేవుడి దగ్గర పడుకోబెట్టేటప్పుడు ఆ చాటలో పడుకోబెడతారంట, అందుకోసమనే తీసుకొచ్చారు. సో ఎలా పడుకోబెడతాం ఏంటి అన్నది చూడండి, నేను మధ్యలో చూపిస్తాను. సో అలా పడుకోబెట్టేసి పక్కకు వచ్చేస్తారంట. సో అప్పుడు బ్రహ్మదేవుడు రాత రాస్తారు అని ఏదో నమ్మకము. సో అందుకని చెప్పేసి అలా చాట్లో పడుకోబెడతాము. సో పాపకు కొంచెం మేము సున్నిపిండి ఏమీ పుయ్యట్లేదు పాపకు కూడా నలుగు పెట్టే అంటే అదే స్నానం చేయించే ముందు, ఎందుకంటే ఇక్కడ అప్పుడు అద్దుకైతే అస్సలు పడలేదు సున్నిపిండి, ఫుల్ గులలు వచ్చేసాయి. అందుకని ఏది వాడట్లేదు, జస్ట్ ఆయిల్ మసాజ్ చేయించేసి స్నానం చేయించేస్తున్నాము. అండ్ సాంబ్రాణి ఇక్కడ ఫుల్ బొగ్గులు అలా ఏం కాకుండా మేము వేరే చిన్న టెక్నిక్ వాడి సాంబ్రాణి పొగ పెడుతున్నాం అనమాట. సో చూపిస్తాను అది కూడా ఇక్కడ, ఎందుకంటే సౌండ్ ఎక్కువ వస్తుంది కదా అందుకు.
ఫస్ట్ పాపకి మసాజ్ చేపిస్తున్నారు అత్తయ్య. పాపకి ఏంటంటే ఇక్కడ హాస్పిటల్లో పుట్టిన వెంటనే అసలు క్లీన్ చేయరు వాళ్ళు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, జస్ట్ ఇలా పుట్టంగానే మనకి ఇచ్చేస్తారు బేబీని, అసలు ఏమీ క్లీన్ చేయరు. ఒక చిన్న టవల్లో తీసుకొని మనకి ఇచ్చేస్తారు అంతే. మామూలుగా అయితే అత్తయ్య ఇండియాలో అయితే స్నానం చేపించి ఇస్తారమ్మా అని చెప్తా ఉండ్రి, ఇక్కడ అలా ఏమి ఉండదు. అండ్ పాప పుట్టినప్పుడు అది ఉంటుంది కదా కొంచెం వైట్ వైట్గా అదంతా ఉంటే మంచిది అంటారు, అదంతా కదా వెళ్ళిపోతుంది అని అంటారు వీళ్ళు. సో అందుకనే కొంచెం మసాజ్ చేసేసి నీట్గా ఫస్ట్ టైం స్నానం చేయించాము. ఇంకా ఫుల్ క్లియర్ అయిపోయింది అనమాట అదంతా.
ఫుల్ ఇంకా సాంబ్రాణి వచ్చేసి మేము ఇలా వేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ధూపం ఉంటుంది కదా, దాన్ని ధూపం అంటించి దానిపైన కొంచెం సాంబ్రాణి వేసి ఇలా పెట్టుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ బొగ్గులు అవన్నీ వేసి చేస్తే ఇక్కడ మనకు ఇది డిటెక్టర్ సౌండ్ వస్తుంది ఫుల్గా, అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాము. ఇది ఒక సింపుల్ టెక్నిక్ అనమాట. ఎవరైనా వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు ఇలా యూస్ చేసుకోవచ్చు మంచిగా. అండ్ రాఖీ రోజు నాకు కుదరలేదు రాఖీ కట్టడానికి. అండ్ నాకు అన్న తమ్ముళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే. సో ఇంకా సరే ఈ ఎవ్రీ ఇయర్ కడదాం అనుకుని తెచ్చుకుంటాను, ఏదో ఒక రీజన్ వల్ల కట్టలేకపోయాను. ఫైనల్గా ఈ ఇయర్ కుదిరిందనమాట. రాఖీ రోజు ఇంకా పాపకు స్నానం చేయించలేదు, 19th కదా, 16th కదా పాప పుట్టింది. ఆ రోజు ఇంకా చేపించకూడదు, పురుడు స్నానం కూడా చేపించలేదు కాబట్టి కట్టకూడదు అని చెప్పేసి కట్టలేదు రాఖీ. సరే అని ఇంకా ఆ రోజు ఎలాగో స్నానం చేశాను ఇంకా అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్స్ అనమాట వాళ్ళు, సో వాళ్ళకి కట్టాను రాఖీ. తర్వాత వంటలు చేస్తున్నారు అత్తయ్య, మొత్తం చేసేసారు మార్నింగే. రసము, పాయసం వచ్చేసి నేను శనగబ్యాళ్ళు అయితే నేను తినను అని చెప్పేసి ఇది పెసరబ్యాళ్ళతో చేశారు పాయసం. ఇంకా పప్పు, ఇంకా పులిహోర అవన్నీ చేశారు. నేను చాట తెప్పించాను, ఇండియా నుంచి తెచ్చారని చెప్పాను కదా, అది ఇదే అనమాట. ఇలా బియ్యం పోస్తారు, ఇలా బియ్యం అన్నీ పోసేసి నీట్గా నెరిపేసి బియ్యంని మనకు ఇలా దేవుడి దగ్గర పెడతారనమాట చాటని, అందుకనే తీసుకొచ్చారు. మీరు ఆ వీడియో చూసింటే అత్తయ్య వచ్చినప్పుడు వీడియో లగేజ్లో ఇది తెచ్చారనమాట. అద్దు అప్పుడు ఏంటంటే తీసుకురాలేదు, ఏమో ఏమంటారో ఏమో అన్నట్లు, అలో చేస్తారో లేదో అని, బట్ ఈసారి తీసుకొచ్చారు. సో అలా చాట్లో బియ్యం అన్నీ పోసేసి పాపని పడుకోబెట్టి పక్కకు వస్తే బ్రహ్మరాత రాస్తారని అంటారు. మామూలుగా అయితే అట్లనే కొంతమంది ఏంటంటే పాపకు బట్టలు అంటే బేబీకి బట్టలు వేయకోకుండా జస్ట్ అలా పడుకోబెట్టేస్తారు. మేము ఒక చిన్న క్లాత్ లాగా వేసేసి దానిపైన పాపని ఇలా పడుకోబెట్టామన్నమాట. సో ఇలా చూస్తున్నారు కదా, పాపకు అలా కొంచెం పట్లంగా వేసేసి అలా పడుకోబెట్టాము. ఇంకా ఫుల్ అప్పుడే స్నానం చేయించాము కదా, that first స్నానం కదా, ఇంకా అస్సలు అంటే అస్సలు లేవ్వలేదు పాప, ఎంతసేపు పడుకుందో ఆ రోజు ఫుల్గా. సో ఇంకా అలా క్యూట్గా ఉండే, మంచిగా పడుకోబెడితే కూడా ఏం అనలేదు. ఇంకా మేము అక్కడ పడుకోబెట్టి పక్కకు వచ్చి కూర్చున్నాం అనమాట అందరము, ఫ్రెండ్స్ అందరము. అలా ఇంకా ఒక 10-15 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత మళ్ళీ పాపని తీసుకొచ్చేస్తాము. సో మంచిగా అలా అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏడుస్తుందేమో అనుకున్నాం అందరం, కానీ ఏమి ఏడవలే పాప అయితే, బాగానే పడుకొనే ఉండే.
తర్వాత ఇంకా అందరం కలిసి భోంచేసాము. పాప ఫుల్గా పడుకుందిలే అని చెప్పేసి ఇంకా అందరం కూర్చొని ఇంకా మంచిగా భోంచేసేసి ఇంకా కాసేపు ఉండి ఈవినింగ్కి అందరం వెళ్ళిపోయారు ఇంకా వాళ్ళంతా.
అదనమాట, అలా అయ్యింది స్నానం అన్నీ పాపకు చేపించాక. పాప అయితే ఫుల్ నిద్రపోయింది. ఫస్ట్ డే కదా అండ్ ఫస్ట్ టైం కదా స్నానం చేపించడం. ఇక్కడ పట్లంగా జాకెట్ వేస్తే క్యూట్గా ఉండే అండ్ ఫుల్గా నిద్రపోయింది. అసలు ఎంత లేపినా లేవ్వలేదు. మేము అంతమంది ఫ్యామిలీస్ ఉన్నా కూడా ఎంత సౌండ్, పిల్లలు అందరూ ఎంత సౌండ్ చేసి అరుస్తున్నా కూడా అస్సలు లేవ్వలేదు. ఇంకా తర్వాత నుంచి కొంచెం లేచేసింది. ఇంక ఎప్పుడు స్నానం చేపించినా ఎంతైనా first bath కదా, బాగా రిలాక్స్గా ఉన్నింది, మంచిగా వెచ్చగా ఉన్నిందేమో అందుకని. సో ఈ వీడియోకి అంతేనండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye.